Medak జిల్లా మాసాయిపేట మండలం కొప్పులపల్లి గ్రామంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా స్థానిక ప్రభుత్వ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించారు. గ్రామ చావిడిలో ఉన్న నేతాజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ చూపిన మార్గంలో ప్రతి ఒక్కరు నడవాలని, దేశభక్తిని పెంపొందించుకోవాలని సూచించారు.
ఆయన ఆ కార్యక్రమాలు నిర్వహించేటైనా సార్, ఆయన మీతో తెలుసా నేతాజీ సుభాష్ చంద్రబోస్ గురించి?
చంద్రబోస్ నూట ఇరవై ఆరవ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరూ నేతాజీలేగా జీవించాలని కోరుచున్నాం. ఎందుకంటే సుఖాలన్నీ మర్చిపోయి దేశం కొరకు ఎంతటి కష్టాన్నైనా సహించడానికి సిద్ధంగా ఉండాలి. మీరు రక్తాన్ని ఇవ్వండి, మీకు నేను స్వాతంత్రాన్ని ఇస్తానని సుభాష్ చంద్రబోస్ చెప్పడం జరిగినది. ఈరోజు ప్రతి ఒక్కరూ సుభాష్ లాగా, భగత్ సింగ్ లాగా, ఆజాద్ చంద్రశేఖర్ లాగా, స్వామి వివేకానంద లాగా, వీర వీర సావర్కర్ లాగా, ఒక రుద్రమ్మదేవి లాగా ఇట్లా తయారు కావాలి. ప్రతి ఒక్కరూ తయారైనప్పుడే దేశం మరింత ముందుకు పోతుందని కోరుతున్నా.
శివ్ మన నేతాజీ సుభాష్ చంద్రబోస్ కారణం ఫస్ట్ స్వాతంత్రం తీసుకొచ్చి అక్కడ ఫస్ట్ జాతీయ జెండా ఎగిరేసిండు. మనకంటే ముందు అక్కడ వచ్చింది, అర్థమైందా? ఆ తర్వాత అక్కడి నుంచి ఈశాన్య రాష్ట్రాలకు పోయిండు, మయన్మార్, ఇప్పుడు త్రిపుర, నాగాలాండ్ అంటాం కదా, అక్కడ స్వాతంత్రం తీసుకొచ్చిండు. ఆ తర్వాత దురదృష్టవశాత్తు ఏం జరిగిందంటే భారతదేశం మీద కూడా దాడి చేసేటోడే. యుద్ధం చేసినప్పుడు అవతల ఎవరు యుద్ధం చేయాలి? భారత సైనికులే కదా. బ్రిటిష్ సైన్యం కింద మనోళ్ళే ఉన్నారనుకున్నాం కదా. బ్రిటిష్ సైన్యంలో భయం స్టార్ట్ అయింది. అరే భారతదేశం కోసం భారతీయుల ఆధ్వర్యంలో ఒక సైన్యం వచ్చి దాడి చేస్తున్నది. బ్రిటిష్ సైన్యం వాళ్ళతో పోట్లాడాలంటే కిందున్న కిందున్న వాళ్ళంతా భారతీయులే, వీళ్ళు తిరగబడితే ఎట్లా అన్న భయం స్టార్ట్ అయింది. దురదృష్టవశాత్తు అప్పుడు ఏం జరిగిందంటే వర్షాకాలం, మనకు ఆ రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో ఆయన ఏం చెప్పిండంటే, హిట్లర్ జపాన్ దేశపు రాజు అనుకోండి, సైన్యాధిపతి, మిలిటరీ రూలర్, ఆయన ఏం చెప్పిండు అంటే మీరు యుద్ధం చేయండి, మేము మీకు ఆయుధ సంపత్తి అన్ని సమకూరుస్తామని చెప్పిండు. దురదృష్టవశాత్తు ఆయన ఓడిపోయిండు. వాళ్ళు అక్కడి నుంచి రావాలంటే మన బంగ్లాదేశ్ దగ్గర నదిని దాటి రావాలి. పెద్ద వరదలు, వర్షాకాలం వచ్చినాయి, మలేరియా, టైఫాయిడ్ లాంటి రోగాలు స్టార్ట్ అయినాయి. పాపం వీళ్ళకి రావాల్సిన ఆయుధాలు రాలేకపోయినాయి. అట్లా వీళ్ళు ఓడిపోవాల్సి వచ్చింది, మళ్ళీ రాజ్యం పోయింది. కానీ బ్రిటిష్ వాళ్ళ లోపల ఒక భయం వచ్చింది, అరే మనకు ఒక సైన్యం ఉంది, మనము లీడర్లమే అన్న విషయం భారతీయులలో వచ్చిందిరా, భారతదేశంలో మనం వదిలిపెట్టాల్సిన సమయం వచ్చింది అన్న విషయం వాళ్ళకి తెలిసింది. స్వాతంత్రం రావడానికి ముఖ్యమైన కారణం ఈ ఆయన సైన్యం పేరు ఆజాద్ హింద్ ఫౌజ్. హింద్ అంటే హిందువులు కాదు, హిందుస్థాన్, భారతదేశం. మయన్మార్ నుంచి మొదలు పెడితే మయన్మార్, బంగ్లాదేశ్, పాకిస్తాన్, శ్రీలంక, నేపాల్, భూటాన్, ఆఫ్ఘనిస్తాన్, ఇవన్నీ కూడా మన దేశంలో భాగాలే. ఇంకా గమ్మత్ ఏంటంటే అప్పుడు జమ్మూ కాశ్మీర్ రాజు ఉంటుండే, రాజా హరిసింగ్. రాజా హరిసింగ్ రాజ్యం ఏదంటే చాలామంది ఏమనుకుంటారంటే జమ్మూ కాశ్మీర్ అనుకుంటారు. కాదు, జమ్మూ కాశ్మీర్, లడఖ్, ఇప్పటి టిబెట్ కూడా మన దేశంలో భాగమే. వాస్తవానికి ఆయన పోరాటం విజయవంతమై ఉంటే భారతదేశం చాలా పెద్దగా ఉండేది. అఖండ భారత్ అంటారు. విన్నారా ఎప్పుడన్నా పదం? భరతమాత బొమ్మ వచ్చినప్పుడు వెనుక ఆరెంజ్ కలర్లో పెద్దగా ఉంటుంది చూడండి, ఇదంతా గెలిచేటోడు. ఒక్కని చేతిలో గెలిచినప్పుడు ఇదంతా మనకే ఉంటుండే కదా. ఈ సంఘటన జరిగింది. బ్రిటిష్ వాళ్ళు వదిలిపోతుంది కారణం కూడా ఇదే. లార్డ్ మౌంట్ బాటన్ రాసిండు కూడా, భారతదేశంలో స్వాతంత్రకాంక్ష పెరిగింది, ఇలాగే మనం పోరాడుతూ ఇట్లాగే మనం రూల్ చేద్దామంటే సాధ్యం కాదు. సైనికులు తిరగబడతారంటే బల్మిటికి వదిలిపెట్టాల్సి వస్తుంది. దాని బదులు మనమే ఇచ్చిన మన భావంతో పోదాం అని స్టేట్మెంట్తో బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని వదిలిపెట్టారు. అర్థమైందా? పుట్టుకనే తప్ప మరణం ఎరుగని వీరుడిన. ఈయన జపాన్ నుంచి వెళ్తుంటే ఫ్లైట్ యాక్సిడెంట్ అయింది, విమానం పేలిపోయింది. ఈయన ప్రయాణిస్తున్న యుద్ధ విమానం. చనిపోయిండని కొందరు అంటారు, బతుకున్నాడని కొందరు అంటారు. అక్కడ ఉన్న అస్థికలు అయినే బౌద్ధ క్షేత్రంలో ఉన్న అస్థికలు వాళ్ళయ్యే అంటారు. దురదృష్టవశాత్తు రాజకీయ కారణాలతోనే ఆయన అస్థికలను భారతదేశంలోకి తేలేదు. తేకపోతున్న కారణం ఏంటంటే ఆయన వచ్చిండు అనుకో, నిజమైన వీరుడు బయటకు వచ్చిండు అనుకో, మేము స్వాతంత్రం కోసం పోరాడినాం అనే దొంగ వీరులు అందరూ పక్కకు జరగాల్సి వస్తుంది. అర్థమైందా? నిజమైన వీరుడు వచ్చిండు అనుకో, అవతలలోకి ఏమవుతుంది, నేను చేసినా నేను చేసినా అని చెప్పుకున్న వాళ్ళ చరిత్ర బయటపడుతుంది. అందుకని ఇప్పటిదాకా కూడా ఆయన అస్థికలను భారతదేశంకు తేలేదు. అందుకే పుట్టుకయే తప్ప మరణం లేని వీరుడు, జయంతియే తప్ప వర్ధంతి లేని వీరుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్. ఒకసారి ఇవాళ ఆయన పుట్టినరోజు సందర్భంగా మళ్ళీ ఆయన మనకు మరణం స్మర సందర్భంగా స్మరించుకునే వీలు లేదు. అందుకని పుట్టుకనే,
ఎందుకంటే ఆ డేటే గుర్తులేదు కదా మనకు, చనిపోయింది గుర్తే లేదు అసలు, చనిపోయిండా ఉన్నాడా అనేది కూడా ఎవరికి తెలియదు. ఇంకా అమరుడు.
అందుకని ఆయన జ్ఞాపకంగా మనం ఇవాళ గొప్పగా సెలబ్రేషన్ జరుపుకోవాలి. మన లోపల స్వాతంత్ర పోరాట స్ఫూర్తిని రగిలించింది ఆయన. అంతకుముందు మనం వినుకునే అన్ని తుపేలు పోరాటాలు అన్ని ఉట్టుటియే. నిజానికి పోరాటం చేసిన వ్యక్తి ప్రాణాలకు తెగించి యుద్ధం చేయడం అంటే ఇది. నేను ఇంట్లో కూర్చొని రాస్తారోకో చేస్తా, నిరసన ప్రకటిస్తా, వినతి పత్రం ఇస్తా, ఓడు భయపడు, ఓడు స్వాతంత్రం ఇవ్వడు. అర్థమైందా? ప్రాణాలకు తెగించిర్రంటేనే స్వాతంత్రం వస్తుంది. చనిపోయిన వ్యక్తిని వాడని యాద్ చేస్తాడా? కానీ భగత్ సింగ్ని ఎందుకు యాద్ చేస్తున్నాం? ఆయన వాళ్ళు ఏం జరిగింది? చనిపోయింది. చనిపోయినాక యుద్ధం ఏముంటుంది? కానీ ఆయన స్ఫూర్తి వల్ల వేలాది మంది తుపాకులు పట్టారు. అర్థమైందా? నేతాజీ సుభాష్ చంద్రబోస్ వల్ల బ్రిటిష్ సైన్యంలో తిరుగుబాటు వచ్చింది. భారతదేశాన్ని స్వాతంత్రం సిద్ధించడానికి ముఖ్యమైన వ్యక్తుల్లో సుభాష్ చంద్రబోస్. ఆయనను స్మరించుకుంటూ ఇలా.